భారతదేశానికి పాకిస్తాన్కి అసలు యుద్ధం జరుగుతుందా జరగట్లేదా? యుద్ధ వాతావరణం అయితే ప్రస్తుతం ఉంది. ఎప్పుడెప్పుడు ఆయుధాల బయటికి వదులుదామని చెప్పేసి ఇరు దేశాలు కూడా చూస్తున్నాయి. ముందుగా ఎవరు దాడి చేస్తారు? అయితే పాకిస్తాన్కి సపోర్ట్గా కొన్ని దేశాలు ఉన్నాయి. అందులో మొదటిది టర్కీ అండ్ ఇంకొకటి చైనా, అఫ్ కోర్స్ బంగ్లాదేశ్ కూడా. వాళ్ళు కూడా చెప్తున్నారు మేము ఈస్ట్ నుంచి ఇండియా పైన మేము యుద్ధం చేస్తామని. టర్కీకి సంబంధించిన నేవీలు షిప్లన్నీ కూడా పాకిస్తాన్కి చేరుకున్నాయి. ఏ క్షణానైనా సరే ఏదైనా జరగవచ్చు. అలాగే చైనా కూడా ఒక పక్క హిమాలయాల దగ్గర కారు కూతలు కూసే ప్రయత్నం చేస్తుంది. చైనా తన మిసైల్స్ ని తీసుకొచ్చి అక్కడ ప్రయోగాలు చేస్తుంది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఒకసారి మనం ప్లే చేసే ప్రయత్నం చేద్దాం. పక్కన ప్లే అవుతున్నాయి చూడండి. చైనాకి సంబంధించిన లిబరేషన్ పీపుల్స్ ఆర్మీ అక్కడ మిసైల్స్ ని ప్రయోగం చేస్తుంది. అంటే ఇండియాని భయపెట్టడానిక? ఒకవేళ పాకిస్తాన్తో మీరు యుద్ధం చేస్తే ఇటు నుంచి మేము యుద్ధం ప్రకటిస్తాం, యుద్ధం చేస్తాం, ఇండియాని అంతం చేస్తామనా? మీరు ఎవరిని భయపెట్టడానికి ఈ రకంగా మీరు అక్కడ మిసైల్స్ ని ప్రయోగిస్తున్నారు? అసలు చైనా ఏంటి, టర్కీ ఏంటి, అలాగే ఈ బంగ్లాదేశ్ ఏంటి? అంటే ఈ మూడు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే భారత్ని మింగేయాలని చూస్తున్నాయా? ఒకసారి దీనికి సంబంధించిన సమాచారం మనకి పూర్తిగా ఇవ్వడానికి మా ఆదిత్య లైన్లో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆదిత్య చెప్పండి, ఒక పక్క పాకిస్తాన్ అలాగే టర్కీ అలాగే బంగ్లాదేశ్ ఈ మూడు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాయి. మూడు కలిసి భారతదేశంతో యుద్ధానికి సిద్ధమని కాలు దువ్వుతున్నాయంటూ కూడా ఒక వార్త వెలుగులోకి రావడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది ఏంటి?
రైట్ తేజ, పహల్గామ్ లో ఉగ్రదాడి తర్వాత భారత్ కి పాక్ కి మధ్య ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో మనం చూస్తూ వస్తున్నాం. సో యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. ఈ నేపథ్యంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత చాలా దేశాలు స్పందించాయి, భారత్ కు మద్దతు తెలిపాయి. అమెరికా కూడా, అయితే అమెరికా కాస్త తటస్థ వైఖరి అయితే పాటించిందని చెప్పుకోవాలి. అంటే రెండు దేశాలు కూడా నాకు మిత్ర దేశాలే, ఇద్దరు కూడా నాకు మిత్రులే, సో ఈ రెండు దేశాల మధ్య ఈ ప్రాబ్లం వాళ్ళే సాల్వ్ చేసుకుంటారన్నట్టు మాట్లాడారు. ఇంకా చాలా దేశాలు భారత్ కు మద్దతు తెలుపుతూ మాట్లాడడం జరిగింది. కానీ చైనా మాత్రం ఎటువంటి ఆ వ్యాఖ్యలు అయితే దీని మీద చేయలేదు. అయితే ఆ లోపాయికారిగా వాళ్ళు పాకిస్తాన్ కి అయితే మద్దతు తెలిపారు.
కనీసం పహల్గామ్లో ఆ ఉగ్ర దాడిని కూడా చైనా ఖండించలేదు.
ఈవెన్ పాకిస్తాన్ లోపాయికారిగా మాత్రం మద్దతు తెలుపుతూ వస్తుంది చైనా. అయితే మధ్యలో చైనా లీడర్స్ తో కూడా పాకిస్తాన్ లీడర్స్ భేటీ అయ్యారని చెప్పేసి కూడా అప్పుడు వార్తలు అయితే గుప్పుమన్నాయి. అయితే చైనాకి భారత్ కు పడదు, ఆ ముందు నుంచే తెలిసింది. ఆల్రెడీ ఒకసారి చైనా భారత్ మధ్య యుద్ధం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే భారత్ కి పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొందో ఈ టైంలో కొన్ని కవ్వింపు చర్యలు అయితే చైనా కూడా చేస్తుంది. అంటే చైనాలో పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అని ఒకటి ఉంటుంది. అది హిమాలయాల వద్ద ఏం చేసిందంటే లైవ్ ఫైర్ విన్యాసాలు నిర్వహించింది. ఇటువంటి అంటే యుద్ధం జరుగుతున్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇటువంటి నిర్వహించడం అనేది ఇది కేవలం కవ్వింపు చర్యలు అన్నట్టుగానే అర్థమైపోతుంది. సో చైనా ఈ సైనిక విన్యాసాలు నిర్వహించడం పైన కూడా సరిహద్దులు ఇప్పుడు కాస్త ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అంటే అక్కడ కూడా మన వాళ్ళు ఇప్పుడు సెక్యూరిటీ గురించి పెంచాల్సిన అవసరం ఉంటుంది. సో పాక్ కి మద్దతుగానే చైనా ఈ కవ్వింపు చర్యలకు పాల్పడుతుందని చెప్పేసి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఖచ్చితంగా పాకిస్తాన్ కి మద్దతుగానే చేస్తున్నట్టుగానే కనిపిస్తుంది. బంగ్లాదేశ్ కూడా నువ్వు అన్నట్టు ఆ అది కూడా మద్దతు తెలుపుతుందా లేదా అన్నదే వాళ్ళ భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అంటే వాళ్ళు బయటేమో ఒకవేళ పాకిస్తాన్ తో యుద్ధం జరిగితే మేము పశ్చిమ ప్రాంతాలన్నింటినీ కూడా మేము ఆక్యుపై చేస్తామని బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లీడర్స్ అంటున్నారు. వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారు, చైనా ఒకలా బిహేవ్ చేస్తుంది. ఈ రకంగా భారత్ పట్ల కొన్ని దేశాలు అయితే భిన్న వైఖరిని అయితే కనిపించడం చూస్తున్నాం. మరి చైనా ఇవి జస్ట్ కవ్వింపు చర్యలు మాత్రమే కానీ యుద్ధం చేసేంత స్థాయికి వెళ్తుందని చెప్పేసి ఎవరైతే అనుకోవట్లేదు. సో మరి ఎందుకు ఇటువంటి కవ్వింపు చర్యలు చేస్తుంది అని చెప్పేసి మాత్రం చూడాలి. సో దీని మీద ఒక స్పష్టత అయితే రావాల్సింది Teja.
Right, thank you Aditya. అసలు భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుందా జరగట్లేదా? ఈ ప్రశ్న నేను అడుగుతుంది కాదు, చాలామంది మా వీడియోలు చూస్తున్న వాళ్ళందరూ కూడా అనేక మీడియాల్లో కూడా చాలామంది కామెంట్లు చేస్తున్నారు. అసలు యుద్ధం జరుగుతుందా జరగట్లేదా? ఎందుకు ఇన్ని రోజులు మీరు ఆలస్యం చేస్తున్నారు? ఆ ఉగ్రవాదులను ఎందుకు ఇంకా పట్టుకోలేదు? పాకిస్తాన్ అనే తెలిసినప్పుడు వాళ్ళపైన దాడి చేయొచ్చు కదా, మన దగ్గర నూట డెబ్బై నూట ఎనభై న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి కదా, రెండు పడేస్తే పాకిస్తాన్ ప్రపంచ పటంలో లేకుండా పోతుంది కదా అని చెప్పేసి చాలా మంది అడిగే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కొంతమంది నిపుణులు ఏం చెప్తున్నారంటే, ఒకవేళ యుద్ధం జరిగితే భారత్ కూడా చాలా నష్టం ఉంటుంది, పాకిస్తాన్కి ఎలా అయితే నష్టం ఉంటుందో భారతదేశానికి కూడా అంతే నష్టం ఉంటుంది. కొన్ని ప్రాంతాలు పోతాయి, ఒక మళ్ళీ ఒక వెయ్యేళ్ళు వెనక్కి వెళ్ళిపోతాం. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర కూడా నూట అరవై న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళు దాడి చేస్తే మనం ప్రాణ నష్టం జరుగుతుంది, మనం ఆర్థికంగా వెనక్కి పడిపోయే అవకాశం ఉంది, మళ్ళీ వెయ్యేళ్ళు వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకని ఆలోచిస్తున్నారా అనే విషయాన్ని చాలామంది కూడా అనాలిసిస్ చేస్తూ ఉన్నారు. అలాగే పాకిస్తాన్కి సపోర్ట్గా మళ్ళీ చైనా ఉంది, అలాగే టర్కీ ఉంది. సో రెండు కూడా ఐక్యరాజ్య సమితిలో మాట వినే వ్యక్తిత్వం ఉన్న దేశాలు కాదు అవి. అవి కయ్యమంటే కయ్యమనే అంటాయి, దాడికి ప్రతి దాడి చేస్తూ ఉంటాయి. కనీసం అసలు ఈ దాడి ఎందుకు జరిగింది, ఎవరిది తప్పు అంటే కూడా చూడదు. ఎందుకంటే టర్కీ అది ఏ దేశమో మీ అందరికీ బాగా తెలుసు. చైనా పాకిస్తాన్ ఎందుకు సపోర్ట్ చేస్తుందో మనందరికీ బాగా తెలుసు. టర్కీ ఒక ఇస్లాం సంబంధించిన దేశం, పాకిస్తాన్ ఒక ఇస్లాంకి సంబంధించిన దేశం. రీసెంట్గా పహల్గామ్ దాడిలో ఎవరు చనిపోయారు? ఇస్లాంకి సంబంధించిన కొంతమంది ముస్లిమ్స్ హిందువులను అక్కడ మీరు హిందువా కాదని మరీ అడిగి చంపేశారు. దీన్ని ఒక కోణంలో చూస్తే కొంతమంది ఏం చెప్తున్నారంటే, ఉగ్రవాదులు ఈ లష్కర్ తోయిబా సంస్థకు సంబంధించిన ఉగ్రవాదులు కొంతమంది భారతదేశంలో బందీలుగా ఉన్నారు, జైల్లో మగ్గిపోతూ ఉన్నారు చాలా ఏళ్ళ నుంచి. వాళ్ళని తీసుకెళ్లేందుకే ప్లాన్, అందుకనే ఈ పహల్గామ్ దాడి చేశారంటూ కూడా చెప్తున్నారు. అయితే మరొక పక్క అసలు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ బాలేదు, ఏదో రకంగా యుద్ధం ప్రకటిస్తే కొంచెమైనా బాగుపడుతుందని ఈ రకంగా యుద్ధాన్ని వాళ్ళే కావాలని చెప్పేసి ఉగ్రచర్యలన్నీ కూడా చేయిస్తున్నారంటూ కూడా చెప్తున్నారు. అసలు ఏది అర్థం కావట్లేదు కదా. సరే, ఒకవేళ యుద్ధం జరిగితే ఖచ్చితంగా ఇరు దేశాలకి నష్టం ఉంటాయి.
పాకిస్తాన్కి ఎంత నష్టం ఉంటుందో భారతదేశానికి కూడా అంతే నష్టం ఉంటుంది. పాకిస్తాన్కి ఏముంది? ప్రస్తుతం పాకిస్తాన్ చాలా దరిద్రమైన సిచ్యువేషన్లో ఉంది. తినడానికే వాళ్ళకి తిండి లేదు, ఆర్థికంగా చాలా వెనకబడిపోయి ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? యుద్ధం మేము చేస్తాం, యుద్ధం చేస్తే కనీసం మా జీవితాలైనా బాగుపడతాయి, కొంచెమైనా మెరుగుపడతాయి. ఒకవేళ చచ్చిపోతే ఒక ముస్లింగా చనిపోవడానికి దీనికన్నా మంచి అవకాశం మనకు రాదంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఒక పక్క ఉగ్రదాడి జరిగింది, ఎవరు చేశారు, ఎందుకు చేశారో తెలుసు, దానికి సంబంధించిన ఎవిడెన్స్ అంతా కూడా మనకుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మన బలగాలు ఆ ఉగ్రవాదుల్ని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అన్ని దేశాలు కూడా, ఈ పహల్గామ్ అటాక్కి సంబంధించి అన్ని దేశాలు కూడా ఖండించి, అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, ఇతర వేరే దేశాలు అన్నీ కూడా, ఆఫ్ఘనిస్తాన్ అన్నీ కూడా ఖండిస్తున్నాయి. కానీ ఒక చైనా మాత్రం ఖండించట్లా, ఒక టర్కీ మాత్రం ఖండించట్లా. ఈవెన్ పక్కనున్న ఈస్ట్ పాకిస్తాన్ ఒక పేరుతో పిలువడే ఒకప్పటి ఆ పాకిస్తాన్, బంగ్లాదేశ్ అది కూడా ఖండించట్లా. అంటే భారతదేశాన్ని ఈ మూడు దేశాలు చుట్టేసి మింగేద్దామన్న ప్లానింగా, అంటే భారతదేశాన్ని మింగేద్దామన్న ప్లానింగా, లేకపోతే హిందువుల్ని చంపేద్దాం, హిందుత్వాన్ని లేకుండా చేద్దాం అనేది మీ ప్లానింగా? ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పరిస్థితే మనకుంది. ఒకవేళ యుద్ధమే జరిగితే ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. ఏం కాదు, నష్టం జరిగితే జరిగింది. ఒకప్పుడు మనకు నష్టపోలేదా? ఒకప్పుడు మనం బానిసలుగా బతలేదా? ఈ భారతదేశం స్వతంత్రం ఎలా వచ్చింది? ఎంతోమంది వీరులు పోరాడితే మనకి స్వాతంత్రం వచ్చింది. మనకెవరో తీసుకొచ్చి చేతుల్లో పెట్టలేదు స్వాతంత్రాన్ని. ఈరోజు భారతదేశం పైన వాళ్ళు యుద్ధం చేయట్లేదు, హిందువుల మీద వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. రేపటి తరంలో భవిష్యత్తులో మన మతం బతకాలంటే ఖచ్చితంగా మనం యుద్ధం చేయాల్సిందే. ఇలానే ఊరుకుని ఉంటే ఖచ్చితంగా దాడులు జరుగుతూనే ఉంటాయి. న్యూక్లియర్ వెపన్స్ వేయనివ్వండి, ప్రాంతాలు పోనివ్వండి, ప్రాణాలు పోయినివ్వండి. ఇంతకన్నా మంచి అవకాశం రాదు ఒక హిందువుగా గర్వంగా చనిపోవడానికి. అలాంటి మూర్ఖుల్ని అంతం చేయడానికి మన ప్రాణాలు తెగించామంటే అంతకుమించిన మంచి విషయం మరొకటి ఉండదు. ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం మన గవర్నమెంట్కి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే కొంతమంది చెప్తున్నారు, ఒకవేళ పాకిస్తాన్తో యుద్ధం అయితే ఇండియాకు కూడా నష్టం ఉంటుంది, చాలా మంది ప్రజలు చనిపోతారు, కొన్ని ప్రాంతాలు పాడైపోతే మళ్ళీ ఒక వెయ్యేళ్ళు వెనక్కి వెళ్ళిపోతామని. పోయి పోతే ఏమైద్ది? మళ్ళీ బ్రతకలేమా? మళ్ళీ సాధించుకోలేమా? మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన ఆ వీరుల పౌరుషం మన రక్తంలో లేదా? చచ్చిపడిపోయిందా మన రక్తంలో? వాళ్ళు ఒక పక్క కాలు దూతున్నారు, తప్పు వాళ్ళ వైపు పెట్టుకుని మేము యుద్ధం చేస్తామంటూ కూడా వాళ్ళు ప్రకటిస్తున్నారు. కానీ మనం యుద్ధం చేసే అవకాశం ఉన్నా మనం ఎందుకు ఆగుతున్నాం?
నో ఫస్ట్ యూజ్ పాలసీ,
దీని గురించి మీకు తెలుసో లేదో,
ఎందుకంటే నో ఫస్ట్ యూజ్ పాలసీ మనకుంది కాబట్టి.
మనం చేయకూడదు, ఫస్ట్ ఏ దాడి చేయకూడదు. కానీ పాకిస్తాన్ చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు అసలు ఐక్యరాజ్య సమితికి కట్టుబడి ఉండరు కాబట్టి. అలాగే చాలా దేశాలు కూడా ఇండియాకి పాకిస్తాన్కి అంటే మధ్యవర్తిగా ఉండి దీన్ని సైలెంట్ చేయాలని చూస్తున్నారు. ఒకవేళ సైలెంటే చేస్తే, ఒకవేళ అదే సిచ్యువేషన్ జరిగితే ఇంకా ఇంకా ప్రాణాలు కోల్పోతాం, ఇంకా ఇంకా దాడులు జరిగితే. పూర్తిగా దీన్ని ఖండించాలి, దీన్ని ఎదిరించాలి, వాళ్ళని భయపెట్టాలి. భారతదేశంలోకి వాళ్ళ దొంగచాటుగా ప్రవేశించాలంటే వాళ్ళకి వణుకు ఖచ్చితంగా పుట్టాల్సిందే. కాబట్టి యుద్ధం జరగాల్సిందే. యుద్ధం జరిగితే నేను ప్రాణాలు ఇవ్వడానికి నేను రెడీ, మీరు ప్రాణాలు ఇవ్వడానికి మీరు రెడీగా ఉన్నారా? భారతదేశంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా సరే వాళ్ళు అటాక్ చేయొచ్చు. మనం కూడా దాడి చేస్తాం, మర్చిపోకండి. ముందు వాళ్ళే చేయొచ్చు, కానీ తర్వాత మళ్ళీ మనం చేస్తాం. మన స్వాతంత్రం కొట్లాడి తెచ్చుకున్నాం. మన హిందువులం, మన దేశం కోసం, మన ప్రాంతం కోసం, మన మతం కోసం ఖచ్చితంగా మన రక్తాన్ని ఇవ్వాల్సిన సమయం వచ్చింది, ఇవ్వాలి. లేదంటే ఇలానే ఉంటే, ఇలానే సరేలే ఏమైందిలే సిచ్యువేషన్ జరిగిపోయింది, ఆ ఉగ్రవాదులు పట్టుకుంటారు కదా, వాళ్ళకి మరణ శిక్ష వేస్తారు, ఉరి శిక్ష జరిగిపోయింది అనుకుంటే యావత్ భారతదేశంలో బతుకుతున్న సనాతనీయులు కానీ హిందువులు కానీ అత్యంత ప్రమాదం అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ విషయం కూడా నేను చెప్తా. ఈ కాశ్మీర్లో ఉన్న ఈ మిలిటెంట్స్, టెర్రరిస్ట్, ఈ ఉగ్రవాదులు కాశ్మీర్కి అంటే ఒక శనిగా వీళ్ళు దాపరించారు. అంటే వీళ్ళు భారతదేశంలో బతుకుతున్న పాకిస్తానీలకి పెంపుడు కుక్కలుగా ఉన్నారు. ఈరోజు ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే అన్న ఒక వ్యక్తి ఒక నీటిలో దూకి చనిపోయాడు, ఒక నదిలో దూకి చనిపోయాడు, వేశ్యా నదులు అంటూ కూడా చెప్తున్నారు. అతను ఎవరు? అతను ఒక కాశ్మీరీ, అతను ఒక భారతీయుడు, కానీ పాకిస్తాన్కి పెంపుడు కుక్కలుగా గూఢచారిగా పనిచేస్తున్నాడు. ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తిగా సహకారం అందించాడు, సమాచారం అందించాడు, వాళ్ళకి అన్నం పెట్టాడు, వాళ్ళకి అన్ని వసతులు కల్పించాడు. ఇరవై ఆరు మందిని పొట్టను పెట్టుకున్నారు. ఈరోజు కాశ్మీర్లో ఇరవై ఆరు మంది పైన వాళ్ళు అటాక్ చేయగలిగారు. రేపొద్దున ఏదైనా ఒక మనం భారీ సభ జరగవచ్చు, ఏదైనా హిందుత్వానికి సంబంధించిన కార్యక్రమం జరగవచ్చు. అలాంటి ప్లేసుల్లో బాంబులు పెడితే అప్పుడు ఎంతమంది మరణం, ఎంతమంది చనిపోయే అవకాశం ఉంటుంది? ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ కుక్కలు ఉన్నాయి కాబట్టి. పంజాబ్లో, రాజస్థాన్లో ప్రతి చోట కూడా గూఢచారంగా వాళ్ళు పనిచేస్తున్నారు చాలామంది. ఇప్పటికే మన ప్రభుత్వం ఆ పురుగుల్ని ఏలడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. చాలామంది ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని రోజులు అంటున్నారు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం మన గురించి ఆలోచిస్తుంది, మన దేశం గురించి ఆలోచిస్తుంది, మన ప్రజల గురించి ఆలోచిస్తుంది. ఒకవేళ యుద్ధమే జరిగితే ఖచ్చితంగా మనకి కూడా నష్టం ఉంటుందని కాబట్టి ఏ రకంగా యుద్ధం చేయాలనే ఆ పన్నాగాలు పండుతుంది, ప్లాన్స్ చేసుకుంటుంది. అండ్ ఇంకొకటి, చాలామంది చెప్తున్నారు మీడియా ఏమీ కవర్ చేయట్లేదు, మోడీకి సంబంధించిన మీడియా ఏమీ కవర్ చేయట్లేదని. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో, మనం ఏం ప్లాన్ చేస్తున్నామో వాళ్ళకి తెలియడం అవసరమా? మన వాళ్ళు ఇక్కడి నుంచి ఎలాంటి యుద్ధ వాతావరణం ఎలాంటి యుద్ధం చేస్తారో వాళ్ళకి తెలియడం అవసరం అవసరమా? కాబట్టి అవన్నీ కూడా కొంచెం గోప్యంగా ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క వాళ్ళు కూడా చెప్పారు, ఏ మిసైల్స్ గాల్లోకి ఎగిరినా, ఏ జెట్స్ గాల్లోకి తిరిగినా దయచేసి వాటిని వీడియోలు తీయొద్దు, ఎవరు కూడా షేర్ చేయొద్దని ముందుగా చెప్పరా. అంచేత అవి బయటకు రావట్లే. లేకపోతే మనమేమి వాళ్ళలాగా విన్యాసాలు చేసి వాళ్ళగా షోలు చేసి పెట్టుకునే ప్రయత్నం చేయట్లేదు. ఇంతకుముందు మన మన పైన దాడి చేస్తే వాళ్ళపైన మనం ఎటువంటి సర్జికల్ స్ట్రైక్ చేస్తామో మీరు మర్చిపోయారా?
ఆ ఉగ్రవాదుల్ని ఏం చేసామో మీరు మర్చిపోయారా? ఒకప్పుడు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో పాకిస్తాన్లు పీఓకోని ఆక్రమించుకొని భారతదేశానికి వచ్చేసి ఆ కశ్మీర్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తుంటే తొంభై వేల సైనికుల్ని పా భారతీయులు ఏం చేశారో అది మర్చిపోయారా? అప్పుడు ప్రాణాలు అర్పించిన మన ఆర్మీ సైన్యం మర్చిపోయారా మీరు అందరూ కూడా? సో ఎవరు కూడా మర్చిపోవద్దు. మన కోసం, మన దేశం కోసం ప్రాణాలు విడుస్తున్నారు. నిన్న కూడా కొంతమంది ఆర్మీ సైన్యం చనిపోయారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడొద్దు. ఖచ్చితంగా యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం జరిగితే నేను ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధం, మీరు సిద్ధమా? భారతదేశంలో ఎక్కడైనా సరే, ఏ ప్రాంతంలో అయినా సరే వాళ్ళు దాడి చేయొచ్చు. మనం మన ఆర్మీ సైన్యానికి మనం తోడుగా ఉండాలి. వాళ్ళు మన కోసం, వాళ్ళు అక్కడ వాళ్ళ ఫ్యామిలీ వదులుకుని మన కోసం అక్కడ వాళ్ళ యుద్ధంలో పాల్గొంటున్నారు. అలాంటిది మనం ఇక్కడ కూర్చుని కుక్కల్లా వాగితే, పాకిస్తాన్కి అమ్ముడుపోయిన పెంపుడు కుక్కల్లా వాగితే వాళ్ళు అసలు యుద్ధం చేయగలుగుతారు? మనం చూస్తే వీళ్ళంటి వాళ్ళ కోసమా మనం యుద్ధం చేస్తుంది, వీళ్ళంటి వాళ్ళ కోసమా మనం ప్రాణాలు ఇస్తుందని వాళ్ళు యుద్ధం చేయగలుగుతారా? దయచేసి మీ ఎవరికైనా సరే మీకు పాకిస్తాన్ మంచిది గొప్పది అనిపిస్తే దయచేసి మీరు భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోండి. మేము మిమ్మల్ని మంచిగా పంపిస్తాం. మీకు దమ్ముంటే మీరు పాకిస్తాన్ వైపు ఉండి మాతో యుద్ధం చేయండి. మేము యుద్ధం మాత్రమే కోరుకుంటున్నాం. పాకిస్తాన్ ఖచ్చితంగా ఈ యుద్ధంలో నష్టం చూస్తుంది. మేము మేము నష్టం చూసినా పర్వాలేదు, మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ పాకిస్తాన్ మాత్రం చావు దెబ్బ ఖచ్చితంగా కొట్టాల్సిందే. లేదంటే హిందుత్వానికి చాలా ప్రమాదం. క్లియర్గా అర్థమవుతుంది. ఈ పహల్గామ్ అటాక్లో ఎవరిని చంపారో కూడా మీ అందరికీ బాగా తెలుసు. ఇప్పుడు ఏ ఏ దేశాలు పాకిస్తాన్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాయో కూడా బాగా తెలుసు. బంగ్లాదేశ్లో ఎక్కువ ఎవరుంటారు, ఏ మతస్థులు ఉంటారు? ఈ టర్కీలో ఏ మతస్థులు ఉంటారు? ఒకసారి ఆ ఫ్లాగ్సే చూడండి ఎలా ఉంటాయో, జస్ట్ కలర్ మారుతుంది అంటే వాళ్ళది రెడ్, వీళ్ళది గ్రీన్. ఏ మతస్థులు ఉంటారు, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? రెండు వేల నలభై ఐదు నాటికి మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఇస్లాం మతంగా అభివృద్ధి చేయడానికి ప్రయత్నాలు చేస్తుందంట. సరే చూద్దాం, భారతదేశంలోకి అడుగు పెడితే ఎవరికైనా సరే ప్రాణాలతో బయటికి పంపించే పరిస్థితి అయితే ఉండదు. ఈసారి కఠినంగా నిర్ణయాలు ఉంటే మన ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దానికి మనం ఖచ్చితంగా మనం సహకరించాలి. లేని పోనివన్నీ కూడా దయచేసి మీడియా ముందుకు వచ్చి మాట్లాడొద్దని నేను చెప్తున్నా. యుద్ధం వస్తే మాత్రం నేను ప్రాణాలు ఇస్తా, మీరు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. మీరు